Kanakadurga జ్యోతిష్యాలయం, పొదిలి రోడ్డు, ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా, దర్శి. వాక్ సిద్ధి మంత్రసిద్ధి పొందిన కోయ పూజారి Dharmaraju. Cell seven zero three double two zero six eight four seven. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్య భర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, ఇలాంటి సమస్యలు మీకు ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని కలిసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా అంజనం వేసి చూసి చెప్పబడును. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం, పొదిలి రోడ్డు, ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
దర్శి మండలంలోని చందలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు సంక్రాంతి సంబరాలుగా బాలికలకు ముగ్గుల పోటీలు నిర్వహించటం, విజేతలకు బహుమతులు ప్రదానం చేయటం, అలాగే భోగి మంటలు వేస్తూ సంబరాలు జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఏయ్, ఆగండి అమ్మ, ఒకసారి లోపలికి రాని అమ్మ. ఏం చేస్తారు కదా?